Hi friends, welcome to my channel Sandhya vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా చెల్లిది engagement. మన ఇంట్లో ఫంక్షన్కి మనమే చాలా బిజీగా ఉంటాం. అయినా నేనైతే అన్ని వీడియోస్ మాత్రం తీయలేకపోయినాను. ఏదో కొద్ది కొద్దిగా కొన్ని వీడియోస్ మాత్రమే తీయగలిగాను. ముందుగా మా చెల్లికి బొట్టు పెట్టి బట్టలు పెట్టిన తర్వాత ఇంకా వడి నింపారు, అలాగే బియ్యం కూడా వడి నింపారు. నెక్స్ట్ ఇంకా మా మరిది గారికి కూడా మా డాడీ అయితే ఒడి నింపుతున్నారు పండ్లతో. engagement మాత్రం చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా ఈ క్యూట్ కపుల్ని మీరు కూడా చూసేయండి. ఇంకా మా ఫ్యామిలీ కూడా ఇంకా పెద్దది అయిపోయింది. ఇద్దరు దండలు మార్చుకొని రింగ్ చేంజ్ చేసి కేక్ అయితే కటింగ్ చేసాం. అలాగే మా చెల్లిని కూడా బాగా రెడీ చేశారనమాట, సంగీత అక్క అని చెప్పి మేకోవర్. అది సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో కావడం మాత్రం మర్చిపోకండి. మా సిస్టర్ వేసుకున్న అవుట్ఫిట్ కూడా సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి. నాకు మాత్రం మా చెల్లి అవుట్ఫిట్ ఇంకా మేకోవర్ మాత్రం చాలా బాగా నచ్చింది. వీడియోస్ తీద్దాము అంటే ఒకరికొకరు తీసుకునేంత టైం కూడా లేదు, మాకు తీసే వాళ్ళు కూడా లేరు ఆ టైం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అత్తమ్మ మామయ్య ఇంకా వాళ్ళ ఫ్యామిలీ. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అనమాట. ఇంకా ఫైనల్గా మాత్రం engagement బాగా జరిగింది, అనుకున్న దానికంటే కూడా బాగా జరిగింది. ఇంకా engagement మొత్తం అయిపోయిన తర్వాత మా మోక్షది ఎప్పుడు ఇదే ఫుడ్ గోలా ఉంటుంది అనమాట. అస్సలు సరిగ్గా తినడు. ఇంకా అలాగేలాగా మోక్షకు తినిపించిన తర్వాత వాళ్ళు ఇంకా ఫోటోషూట్ చేసి మేము ఈవినింగ్ అలా ఇంటికి వెళ్ళిపోయాము.